నమస్తే, మనం కొండపూర్ విలేజ్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కొండపూర్ నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి కోటకొండ భీమన్న గారు ఉన్నారు. అలాగే Shekar Reddy గారు, అలాగే పార్టీ అధ్యక్షులు కుమ్మరి శ్రీనివాస్ గారు ఉన్నారు, విలేజ్ ప్రెసిడెంట్ కాంగ్రెస్ పార్టీ నుంచి. మొత్తం మీద ఇక్కడ వార్డు మెంబర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. మొత్తం మీద కోటకొండ భీమన్ననైతే సర్పంచ్ అభ్యర్థిగా బరిలో దింపారు. ప్రచారం ప్రచారం కూడా ఓరోరిగా కొనసాగుతుంది. మరి వీళ్ళ ప్రభుత్వం వచ్చి కూడా టూ ఇయర్స్ అవుతుంది. అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళాయి. మరి వీళ్ళు ఇంటింట ప్రచారం నిర్వహిస్తున్నారు, ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. మరి ప్రజలు ఏమి అభ్యర్థిస్తున్నారు? కొన్ని సమస్యలు అయితే వీళ్ళ దృష్టికి వస్తుంటాయి కదా, ఏ ఏ సమస్యలు వస్తున్నాయి? కొత్తగా మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత, సర్పంచ్ అభ్యర్థి గెలిచిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు? ఊరికి ఊరి రూపురేఖలు మార్చడానికి ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు అనే కొన్ని విషయాల గురించి కూడా మాట్లాడి తెలుసుకుందాం. ఇంకా ప్రభుత్వం నుంచి ఉంటూ కూడా సర్పంచ్ సర్పంచ్ అభ్యర్థిని గెలిపించుకున్న తర్వాత ఎలాంటి నిధులు తెచ్చి ఈ గ్రామాన్ని, కొండపూర్ గ్రామాన్ని అభివృద్ధి చేయబోతున్నారనే కొన్ని విషయాల గురించి కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Shekar Reddy గారు ఉన్నారు, విలేజ్ ప్రెసిడెంట్, అలాగే సర్పంచ్ అభ్యర్థి కోటకొండ భీమన్న గారు ఉన్నారు. వీళ్ళందరినీ అడిగి కూడా ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లు అందరినీ అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, Shekar Reddy అన్న నమస్తే.
నమస్కారం నమస్కారం.
అన్న, మీరు ఎప్పటి నుంచో పార్టీలో ఉంటున్నారు, అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు తీసుకెళ్లడంలో మీ వంతు పాత్ర ఎంతో ఉంది అన్న. ఇప్పుడు మీరు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు కదా, ఎలాంటి ఈ, సమస్యలు మీకు చెప్తున్నారు, ఎలాంటి కార్యక్రమాలు చేయాలని వాళ్ళు మీ దృష్టికి తీసుకెళ్తున్నారు?
కొండాపూర్ గ్రామానికి ఈ గు- గుట్టల ప్రాంతానికి, మొత్తానికి గుట్టల ప్రాంతంలో ఏరియా ఉన్నటువంటి వానికి ఈ కొండాపూర్ గ్రామ పంచాయతీ రెవెన్యూ లోపల ఏడు గ్రామ పంచాయతీలు ఉన్నవి. నెక్స్ట్ పరిసర గ్రామాలు కోయిల్కొండ మాటల్లో ఉన్నటువంటి దానికి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయినాయి. డెవలప్మెంట్ యాక్టివిటీస్ చెప్పొచ్చు కదా మీకు?
చెప్పొచ్చు.
డెవలప్మెంట్ యాక్టివిటీస్ చాలా జరిగాయి. మొదటి నుంచి స్వర్ణ సుధాకర్ పీరియడ్ అప్పటి నుంచి కూడా, స్వర్ణ సుధాకర్ ఎమ్మెల్యే గారు ఉన్నప్పటి నుంచి, రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ అప్పటి నుంచి కూడా నేను ఆ పార్టీలో ఉన్నాను. అప్పుడు చాలా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కానీ, నెక్స్ట్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ చాలా చేశాం. ఇప్పుడు ఫస్ట్ మా కొండాపూర్కు ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్ అనేది ఒకటి వరం. ఇక్కడ ట్రైబల్స్ చాలా ఉన్నారు. ఒక నియర్లీ మా ఏరియాలో అరవై తాండాలు ఉంటాయి, గిరిజన తాండాలు, అరవై గిరిజన తాండాలు ఉన్నాయి. అవి స్వర్ణ సుధాకర్ పీరియడ్ అనేది. ఇంకోటి సంక్షేమ కార్యక్రమం అంటే బీద వాళ్ళకు ఎస్ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎయిట్ ఎకర్స్ ల్యాండ్స్ తీసుకున్నాం ఎవరి పీరియడ్లో, మన స్వర్ణమ్మ పీరియడ్నే. అవి ఇప్పుడు సర్ ఇప్పుడు బీద వాళ్ళ బీద ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇప్పుడు ఇమీడియట్గా సర్పంచ్ ఎలక్షన్ అందరూ హౌస్ సెట్స్ వస్తాము. మరి next one thirty two K V sub station కూడా శాంక్షన్ అయింది. అది ఎలక్షన్ అందరూ ఇమీడియట్గా శాంక్షన్ అయింది. నెక్స్ట్ రెండు ఎకరాల ఏడు గుంటల ల్యాండ్ ఇప్పించుకుంటూ గవర్నమెంట్ హై స్కూల్ కూడా ఒక కోటి రూపాయల నిధులతో అప్పుడు రాజశేఖర పీరియడ్ స్వర్ణమ సుధాకర్ స్వర్ణ సుధాకర్ పీరియడ్ తెచ్చాము. ఏదైనా కూడా ఈ కోయిల్ అంకిల్ల టు అంకిల్ల టు మొత్తము చెడ్డపల్లి వరకు రోడ్డు కూడా బీటీ రోడ్డు కానీ, కోయిల్ సాగర్ టు కొండాపూర్ రోడ్డు కానీ, ఈ ఈ రాజీవ్ గాంధీ టు ధన్వాడ రోడ్డు కానీ మొత్తం కాంగ్రెస్ పీరియడ్లో ప్రతి ఒక్కటి జరిగింది. మనం ఉన్నందుకు అంటే అందరి సహకారం వల్ల, మన రాజశేఖర పీరియడ్ కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి పీరియడ్లో కూడా మాకు ఒకటి వెటర్నరీ హాస్పిటల్ శాంక్షన్ అయింది. అది తొందరలోనే ఆల్రెడీ ఫైనాన్స్లో క్లియరెన్స్ అయింది, సీఎం గారు అటెస్టేషన్ అయితే అది కూడా వచ్చేది. నెక్స్ట్ మెయిన్గా ప్రజలు ఏరియాల గుట్టల ప్రాంతానికి వాటర్ is very important. మంచి రెవెన్యూ ఏరియా, రైతులు ప్రతి ఒక్కరు బిలో పోర్ట్ లేని వారు కానీ ఎస్సీ ఎస్టీ బీసీలకు అందరికీ ల్యాండ్స్ ఉండేవి. కోయిల్సాగర్ బ్యాక్ వాటర్ నుంచి కూడా ప్రపోజల్ ఉండే, అది కూడా మన పర్ణికమ్మ యొక్క యొక్క ఆశీస్సులతో, రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో త్వరలోనే తొందరలోనే మాకు అది అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వస్తుంది. ఏరియా సస్యశ్యామలంగా అయితే అది మెయిన్ ఇంపార్టెంట్గా మనకు కావాల్సింది వాటర్. ఆ వాటర్ ఇరిగేషన్ ప్రాజెక్టు మన కోయిల్ సాగర్ నుంచి కంపల్సరీ అయిపోతుంది ఒకటి మెయిన్గా. నెక్స్ట్ ఇప్పుడు అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కొండాపూర్ మెయిన్గా హౌజెస్, హౌస్ సైట్స్, హౌజెస్ నూరు నూరు హౌజెస్ శాంక్షన్ చేశాము. చాలా మటుకు అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు లబ్ధిదారులు. నెక్స్ట్ రేషన్ కార్డ్స్ వచ్చినవి. Next two two hundred units current ఉంది, సిలిండర్ ఫైవ్ సిలిండర్స్, ఇంకోటి సన్న బియ్యం, ఇవన్నీ చాలా సంక్షేమ కార్యక్రమాలు వస్తున్నాయి.
సన్న బియ్యం ఉన్నాయి,
పెన్షన్స్ కూడా త్వరలోనే ఎలక్షన్ కాందాలు కూడా పెన్షన్స్ మీరు అదే విధంగా చాలా సంక్షేమ కార్యం ఏదైనా కూడా ఈ గుట్టల ప్రాంతానికి ఎప్పుడు ఏ గవర్నమెంట్ చేయనటువంటి పని కాంగ్రెస్ హయాంలో జరిగింది.
దుకాణంలో కూడా చేపిస్తాము.
మా గిరిజన ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, ఎస్సీలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా సంక్షేమ కార్యక్రమాలు అంటే మా సర్పంచ్ని గెలిపిస్తే ఊర్లో సమస్యలు సిస్టమ్గా, రోడ్స్ సిస్టమ్గా, డ్రైనేజెస్, నెసిటీ వాళ్ళకి కావాల్సినటువంటి నెసిటీస్ అన్నీ కూడా మా సర్పంచ్ ద్వారా మేము వెనుక ఉండి బ్యాక్ ఉండి ఆయనకు సపోర్ట్ చేసుకుంటూ ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని మేము చెప్తున్నాం. తప్పకుండా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాం. ఇది మా గ్రామం. ఇంకా ఏదైనా కూడా మనం మన యొక్క పర్ణికమ్మ కానీ శివకుమారి ఆశీస్సులతో, రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో, మన మినిస్టర్ కన్సర్నింగ్ మినిస్టర్ శ్రీహరి గారి ఆశీస్సులతో తప్పకుండా గ్రామాన్ని నెంబర్ వన్ ధన్వాడ ధన్వాడ మండలంలో నెంబర్ వన్గా తీర్చిదిద్దామని. మా సర్పంచ్ కూడా చాలా మంచి వ్యక్తి, అందరితోనే కలుపుకోయేటువంటి వ్యక్తి. మా మెంబర్స్ టీం కూడా చాలా స్పిరిట్గా ఉన్నారు అందరు మెంబర్స్ కూడా అని నా ఉద్దేశం. తప్పకుండా సర్వతోముఖాభివృద్ధిగా ఊరు డెవలప్మెంట్ చేసేయగలిగే శక్తి మాలోనే ఉన్నది. మరి వాళ్ళ ఆశీస్సులతోనే మేము చాలా డెవలప్మెంట్ చేయగలుగుతాం. ఇంకోటి ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా అవుతుంది, అది కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా స్వర్ణం ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది, అది కూడా అవుతుంది కంపల్సరీ. అన్నీ వచ్చినాయి మా దగ్గరికి. కొండాపూర్కు చాలా అయింది. ఒక మండల్ అనేది ఇంపార్టెంట్. మేము అడిగేది అనేది మా కొండాపూర్ ప్రాంతం గుట్టల ప్రాంతం నుండి చేరి వెరీ ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మాకు కావాల్సింది మండలం. మా శివకుమార్ ఎమ్మెల్యే నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు కూడా ఛాన్సెస్ ఉంటే మండల్స్ రీఆర్గనైజేషన్స్ అయితే కంపల్సరీ మేము దానికి తప్పకుండా మీరు అందరూ కూడా అందరూ మీరు కూడా చేయాలి. అందరు ప్రజలందరూ కూడా తాండవాసులు మాకన్నా ఎక్కువ గిరిజనులు ఎక్కువ అడుగుతున్నారు. కంపల్సరీ మాకు కావాలి కొండాపూర్ అనేది సెంటర్ కావాలని మా తాండావాసులు అందరూ కూడా మండలి అడుగుతున్నారు. ఇది మా యొక్క ఉద్దేశం. ఇంకా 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 ప్రజలకు అందుబాటులోకి ఈజీగా చేసేయడానికి మేము ప్రయత్నం చేస్తాము.
Thank you.
Sarpanch అడగండి సర్పంచ్.
నా కోటకొండ భీమన్న గారు, మీరు సర్పంచ్ అభ్యర్థిగా కొండపూర్ గ్రామానికి ఉన్నారు. ఇప్పుడు మీరు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, ప్రతి ఇంటికి వెళ్తున్నారు కదా ఓటు అభ్యర్థించడానికి. మీకు ఏ సమస్య మీ దృష్టికి వస్తుంది?
మా సమస్యలు ఏమంటున్నారంటే, నీకు తెలియనాడు, నీకు చదువు రాదు, వాళ్ళకి వేయకుండాని పచ్చి పది పాటలు చెప్పుతున్నారు వాళ్ళు. టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు చెప్పుతున్నారు. నేను ప్రజలు ఏమని చెప్పిన మొత్తం అందరికీ, నేను వచ్చినాక గెలిచినాక గటార్లు కానీ మంచిది కానీ మా పరిమితమ్మతో నా పట్టుకొని కాళ్ళు చేతులు పట్టుకొని నేను తెచ్చి చేస్తాను, మంచి అభివృద్ధి చేస్తాము, నాకేం తక్కలేదు, నేను సేవ చేయాలని అనుకున్నా. నేను ముప్పై ముప్పై ఐదేళ్ళు దేశాల పూట తిరిగి బతికి వచ్చిన, మంచిగా చేసి చేసుకున్నా, నేను సంపాదన మంచిగా చేసుకున్నా, నాకేమి తుట్టి లేదు, మీ సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను చెప్తున్నాను నేను అందరికీ.
అన్న ఇంకొకటి, ఇప్పుడు పాఠశాలకు సంబంధించింది దాని అభివృద్ధి ఎట్లా చేయబోతున్నారు మీరు సర్పంచ్ అభ్యర్థి అయిన తర్వాత?
పాఠశాల స్కూల్ చేద్దామని చెప్తున్నాం కదా.
పాఠశాల స్కూల్ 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 ఏ సమస్య ఉంది మీ ఊరికి?
నేను చెప్తున్నా, అడ్వైజ్ చేస్తున్నా.
స్కూల్ విషయంలో ఎట్లా? స్కూల్
స్కూల్ ఎట్లంటే మా కొండాపూర్ గ్రామం లేదు కదా, ఇక్కడ కోయిల్కొండ, ఇక్కడ దేవ ధన్వాడ పోతున్నారు కదా, మళ్ళా సార్ కాలేజీకి సార్తో మాట్లాడి ఇక్కడ ఒకటి కట్టిపించి చేపిద్దామని కోరుతున్నాం మేము.
శాంక్షన్ అయితే చేయించుకుందాం బిల్డింగ్.
ఇంకోటి అన్న, అన్ని కులాల కమిటీలు ఏమన్నా ఉన్నాయా?
కమిటీ కమిషన్ ఉండదు, ఏరియా కమిటీలు లేవు, చేపిద్దాం.
ఒక ఎస్సీ కమిటీ
ఇనిషియల్ ఒకటి ఒక్కటే వచ్చింది టీఆర్ఎస్ పట్ల.
ఇంకోటి వాటర్ సమస్య ఎట్లా ఉంది? వాటర్ మంచిగా ఉంది?
వాటర్ మంచిగా ఉంది, వాటర్ మంచిగా ఉంది. గట్టర్ల ప్రాబ్లమే చాలా ఉంది సార్. గట్టర్లది పింఛం చెప్తారు, మేము తిరుగుతున్నాం కదా, అవి చేద్దామని చెప్పినాం. వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు ఏం చేసిండ్రు, మేము ఇన్ని ప్లేట్లు ఇస్తాం, మేము పై పైలా తొల సంతకం చేసి మొత్తం చేసి మేమే ఇస్తామంటే వాళ్ళు ఏమి ఇస్తారా, మా పార్టీ ఉంది, మీన శివకుమార్ రెడ్డి మంచిగా ఉన్నాడు, మాకు చేసి మేము చర్చి చేపించి చేస్తాం. మేము గెలిచిన మంచి అధికారంలో మేము ఉన్నాము, ముందు మేమే చేస్తాం ఫస్ట్. అదే వాళ్ళు ఏం చేస్తారు చెప్తున్నారు, మేము ఇది చేస్తాం, మేము అది చేస్తామని. ఏం చేస్తారు, ఏం చేయరు. మా పార్టీ ఉంది పైన, మేము తెచ్చి చేస్తాం మేము.
Okay okay water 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 సఫిషియెంట్గా ఉంది.
కొండాపురం ప్రజలకు నా ఉపయోగం ధన్యవాదాలు. కొండాపూర్లో మెయిన్ ఇంపార్టెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇండ్లు కానీ మంచినీళ్ళు కానీ ప్రతి ఒక్కటి అభివృద్ధి జరిగింది. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం పదేళ్ళు పరిపాలన చేసి ఒక్క ఇల్లు ఇవ్వలేదు, పది ఇండ్లు గిట్ల ఇవ్వలేదు. మళ్ళా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే మళ్ళీ ముప్పై ఐదు ఇండ్లు మా ఏసీలో వంద ఇండ్లు శాంక్షన్ అయినాయి.
వంద వంద
మళ్ళీ నెక్స్ట్ వస్తున్నాయి ఉగాది. ఇప్పుడు వీళ్ళు చేయండి చేసినాము మేము, ఆ ప్లాట్లు ఇస్తాము ఈ ప్లాట్లు, ఏం ప్రభుత్వం వల్ల ఉందే? కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ఇస్తుంది. కానీ అన్నీ అభివృద్ధి జరుగుతున్నది ఒకటి ఒకటి దెబ్బ దెబ్బలుగా. సన్న బియ్యం ఇస్తున్నారు, కరెంటు మాఫీ చేసిండ్రు, రెండు లక్షల రుణం మాఫీ చేసిండ్రు, అన్నీ చేసిండ్రు రేవంత్ రెడ్డి. వీళ్ళు ఏం చేసిండ్రా చెప్పుకునికే ఇది చేసినామా అది చేసినామా అని చెప్తారు. ఓకే మూలిగప్పాలు అదంతా వస్తుంది. ప్రతిదీ కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపించి నిలబెట్టి చూపిస్తారు.
Thank you.
ప్రజలకు ముందుకు నేను కూడా ధన్యవాదాలు చెప్పలేదండి. మన చాలా మంచి క్యాండిడేటు కోటకొండ భీమయ్య గారిని మేమందరం కూడా కలిసి అఖండ మెజారిటీతో తప్పకుండా గెలిపించి అతనితోన ముందుండి మేమంతా వెనుక ఉండి ఆయన చేపిస్తాము. నెక్స్ట్ వీళ్ళ యొక్క ఆశీస్సులు మనం పర్ణికమ్మ శివ శివకుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, కన్సర్న్ మినిస్టర్ వాకాడు శ్రీహరి గారు, నారాయణపేట జిల్లా మంత్రివర్యుల వల్ల కొండాపూర్ని మంచి ఒక ధన్వాడ మండలంలో ఒక మోడల్ విలేజ్ తయారు చేయడానికి మేమంతా కూడా కృషి చేస్తామని ప్రజలకు వాగ్దానం ఇస్తున్నాం.
ఈ రోడ్డు కూడా వేయించు.
ఇంకా అవన్నీ అన్నీ వస్తాయి, సర్వతోముఖ అభివృద్ధి అంటే అన్నీ అన్నీ వస్తాయి.